హలో అండి, నమస్తే. Welcome back to my channel sowjidhakshu vlogs. ఈరోజైతే మరికొన్ని కొత్త ప్రొడక్ట్స్తో మీషో అన్బాక్సింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. అయితే ఇంతకుముందు కొన్ని బ్లౌజ్ పీసెస్ చూపించాను. అందులో ప్రజెంట్ ఎక్కువగా ట్రెండింగ్లో ఉంది కట్ వర్క్ బ్లౌజ్ పీస్ అండి. గుడ్ రెస్పాండ్ అయితే ఉంది. సో మంచిగా వీడియోస్ అయితే మీరు చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ పది మందికి షేర్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మీరు లైక్ చేసి వీడియోస్ ఫాలో అవుతూ ఉన్నారనుకోండి, ఇంకో పది మందికి అయితే యూట్యూబ్ రీచ్ చేస్తుంది అనమాట. వాళ్ళందరికీ కూడా సజెస్ట్ చేస్తుందండి. సో ఫస్ట్ టైం మన ఛానల్ మా కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు మీషో కంటెంట్ వీడియోస్ అండి, లేటెస్ట్ అప్డేట్లో ఉన్న kitchen ware, sarees, dresses, one gram gold jewellery collection అయితే నేను వీడియోస్ పెడుతూ ఉంటాను. మీకు నోటిఫికేషన్లో వస్తూ ఉంటాయండి. చూసారు కదా, ఫస్ట్ బ్లౌజ్ పీస్ అండి, కలర్ఫుల్గా ఉంది, ఆరెంజ్ కలర్ అండి, చాలా బాగుంది. నేను సైట్ పిక్ కూడా సెండ్ చేశాను చూడండి. ఆరెంజ్ కలర్కి ఈ టైప్ ఆఫ్ డిజైన్ అయితే ఇచ్చారనమాట. క్లాత్ కూడా బాగుంది. అయితే మినిమం మీటర్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఒకరు కామెంట్ చేశారు ఎయిటీన్ సెంటీమీటర్స్ ఉంటుందా, వన్ మీటర్ ఉంటుందా బ్లౌజ్ పీస్ అని. కంపల్సరీగా వన్ మీటర్ అయితే ఉంటుంది. సో నేనైతే టేప్తో కొలుద్దాం అనుకున్నాను, సో ఇంకా మర్చిపోయాను. ఈసారి మాత్రం కంపల్సరీగా కొలిచి మీకు చూపిస్తాను. ఎందుకంటే డౌట్ అనేది నాకు కూడా ఉంటుంది కదా. కానీ ఇది చూస్తుంటే మీటర్ అయితే ఉంటుంది అని నాకు అనిపించింది. ఎందుకంటే నేను కూడా స్టిచ్చింగ్ చేస్తాను కాబట్టి నాకు తెలిసిపోద్ది అనమాట కొలవపోయినా కూడా. సో అయితే దాదాపు నాకు తెలిసి ఇలా వర్క్ వేసే బ్లౌజ్ పీసెస్ మినిమం మీటర్ అయితేనే వేస్తారు. ఎందు ఎందుకంటే ఎల్బో హ్యాండ్స్కి మినిమం మీటర్ ఉండాలండి. చూశారు కదా, ఇక్కడ ఎల్బో హ్యాండ్స్కి ఎలా ఇస్తారో అలా ఇచ్చారు. ఇది ఫ్రంట్ నెక్ అనమాట. బ్యాక్ నెక్ అయితే ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా, సో మళ్ళీ నేను అయితే చూపిస్తాను. చాలా నీట్గా ఉంది కదండి ఫినిషింగ్ అయితే. డిజైన్ అయితే నాకు ఇంకా చాలా బాగా నచ్చింది. చాలా చాలా సింపుల్గా ఉంటుందండి డిజైన్ అయితే. ఫ్లవర్స్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. Gold and green blue colour, అంటే ఇది వేరే గ్రీన్ అండి. చూసారు కదా బ్యాక్ నెక్ ఎంత పర్ఫెక్ట్గా ఉందో, చాలా నీట్గా ఉంది. నాకు చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా అయితే ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. నేనైతే లాంగ్ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, అలాగే కమ్యూనిటీలో ట్యాప్ చేస్తాను. సో ఇంకా నెక్స్ట్ బ్లౌజ్ పీస్ అండి. ఇది కూడా చాలా చాలా పర్ఫెక్ట్గా నీట్గా వేశారనమాట. అసలు వర్క్ చాలా సింపుల్గా ఉందండి. క్లాత్ కూడా మంచి క్లాత్. ఇంతకుముందు చూపించింది ఏంటంటే హాఫ్ ఫట్ అండి. సో ఈ క్లాత్ అయితే కాటన్ సిల్క్ లాగా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది అనమాట.
ముందుగా అయితే వర్క్ ఏ విధంగా ఇచ్చారనేది మనం చూడాలి కదా, ఎందుకంటే అన్నీ సేమ్ ఉండేటట్టుగా అయితే నేను చూపించట్లేదండి, డిఫరెంట్గా ఉండేవే నేను చూపిస్తున్నాను. ఇదైతే కొత్తగా మీషోలో వచ్చిందండి. ఇది చూస్తే అసలు ఎంత బాగుందంటే, ఇది కలర్ చూడండి, లైట్ స్కై కలర్ అండి, లైట్ బ్లూ అంటారు కదా అది. చూసారు కదా, పక్కన పిక్ అయితే ఇచ్చాను కలర్ మీకు తెలియటం కోసం. అలాగే కాస్ట్ కూడా తెలుస్తుంది కదా, చాలా తక్కువ ప్రైస్ అయితే పడింది. ఇక్కడ వచ్చిన వర్క్ను బట్టి అయితే ఇది హ్యాండ్స్కి ఇచ్చారు అనిపించింది నాకు, కానీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. నేను కూడా ఫస్ట్ టైం కదా, అన్నీ చూసి ఎగ్జైట్మెంట్ అవ్వాలి కదా. చూసారు కదండి, ఫైవ్ స్టార్ రేటింగ్ అయితే ఇచ్చారు అంటే ఎంత బాగుంటుందో ఈ క్లాత్. కాటన్ సిల్క్ అనమాట, అర్థమైపోతుంది ఓపెన్ చేస్తేనే, చాలా స్మూత్గా ఉంది. చెప్పాను కదండి, ఇదైతే వర్క్ ఇచ్చారు హ్యాండ్స్కి, టూ స్టెప్స్ వచ్చేటట్టుగా కట్ వర్క్ ఉందండి. అంటే cut work single step but two steps వచ్చినట్టుగా అనిపిస్తుందండి. హ్యాండ్స్కి రెడ్ అండ్ గోల్డ్ కలర్ థ్రెడ్తో వేశారు. అలాగే బ్లూ కలర్ కూడా, బ్లూ కలర్ బ్లౌజ్ పీస్లోనే మ్యాచ్ అయినప్పటికీ కూడా లుక్ చాలా బాగుందండి. కట్ వర్క్ అయితే కిందంతా కూడా స్మాల్ స్టో స్టోన్స్ కాదు, చెమ్కీస్, స్మాల్ చెమ్కీస్తో ఇచ్చారు. చూసారు కదండి, ఆల్ ఓవర్ వర్క్ అంటారు కదా, ఇది సేమ్ కలర్ థ్రెడ్తో వేశారనమాట బ్లౌజ్ మొత్తం కూడా. డిఫరెంట్ ఆఫ్ బ్లౌజ్ పీసెస్ చూపిస్తున్నానండి మీకు, ఎందుకంటే కొంచెం సింపుల్గా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు చాలామంది. సో వాళ్ళకైతే బాగా యూస్ఫుల్ అవుతాయి నేను చూపించేవి, ఎందుకంటే హెవీగా ఉండే బ్లౌజ్ పీసెస్ అంటే నాకు కూడా అంతగా ఇష్టం ఉండదు. చూడండి, బ్యాక్ సైడ్ కూడా వర్క్ అటు ఇటు రెండు వైపులా వస్తుందండి. ఇది మీకు నచ్చినట్లయితే ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది కూడా డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను. నెక్స్ట్ వర్క్ బ్లౌజ్ పీస్ అయితే చూపిస్తున్నానండి. ఇదైతే కలర్ అసలు సూపర్గా ఉంది. అసలు ఈ కలర్కి ఈ థ్రెడ్స్తో వేస్తే బాగుంటుంది అనే ఒక ఐడియా కూడా రావాలి. అలాగే ఈ వర్క్ అయితేనే ఇంకా బాగుంటుంది అనేది కూడా మైండ్లో ముందుగా ఫిక్స్ అయితేనే కదండి వర్క్ వేసేది. నాకైతే అసలు చాలా బాగా నచ్చింది. చూడండి, అసలు ఇది వచ్చేసి రెడ్ కలర్ అనమాట. అంటే రెడ్లోనే అదొక రెడ్ అంటారు, కొంచెం అంటే పండు మిరపకాయలు ఉంటాయి చూసారు కదండి, ఆ రెడ్ అండి ఇది. చాలా బాగుంది అసలు. ఈ కలర్కి ఈ డిజైన్ బాగా నచ్చింది నాకైతే. ఇది కూడా ముందుగా మీకు చూపించేది హ్యాండ్స్కే వస్తుంది అనుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ నేను పిక్ చూశాను కాబట్టి నాకు ఒక ఐడియా అయితే ఉంటుంది. చూసారు కదా, పక్కన పిక్ అయితే సెండ్ చేశాను. మోర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. కాస్ట్ కూడా మీకు అక్కడ మెన్షన్ అయి ఉంది. చూసారు కదా అసలు ఎంత బాగుందో అసలు. దీనికి గోల్డ్ అండ్ గ్రీన్ థ్రెడ్తో సింపుల్గా ఆల్ ఓవర్ లాగా హ్యాండ్స్కి ఇచ్చారు. ఇది కూడా ఎల్బో హ్యాండ్సేనండి. నెక్స్ట్ చూడండి అసలు ఎంత బాగుందో.
ఇది బ్యాక్ నెక్ అనమాట. అసలు ఈ డిజైన్ చూసి నాకు అనిపించింది వెడ్డింగ్ డిజైన్ అనిపించిందండి, ఎంత బాగుంది. చూసారు కదా, థ్రెడ్ వర్క్, మొత్తం థ్రెడ్ వర్క్ అనమాట. చాలా సింపుల్గా ఉంది. అసలు ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి వేసుకుంటే బ్రైడల్ లుక్ అయితే వస్తుంది. హ్యాండ్స్ చాలా సింపుల్గా ఉన్నప్పటికీ కూడా అసలు బ్యాక్ నెక్ నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే డిఫరెంట్గా ఉంది ముందు, అందుకు బాగా నచ్చింది. ఈ టైప్ ఆఫ్ డిజైన్ అయితే నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూడటం. మీరు ఎవరైనా ఒకవేళ నాతో పాటు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీకు నచ్చితే లేట్ చేయకుండా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. చూడండి అసలు ఎంత బాగా ఇచ్చారో. ప్రతి ఒక్క బ్లౌజ్ పీసు మీటర్ కంపల్సరీగా ఉంటుందండి, అస్సలు ఆలోచించాల్సిన పని అయితే లేదు. నేను స్టిచ్చింగ్ చేస్తాను కాబట్టి నాకు ఒక ఐడియా ఉంటుంది. సో మీకు ఒకవేళ డౌట్ క్లియర్ చేయాలి అనుకుంటే ఈసారి చూపించే వీడియోలో కంపల్సరీగా నేను మెజర్మెంట్ అంటే టేప్తో మెజర్ చేసి చూపిస్తాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఇచ్చాడో డిజైన్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. సో ఈ మూడు బ్లౌజ్ పీసెస్లో మీకు ఏ డిజైన్ బాగా నచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. బ్యాక్ నెక్కి డిజైన్ ఉంది చూసారు కదా, ఈ కర్వ్స్లో లోపల ఇచ్చిన డిజైన్ నాకు నవార్ కుట్లాగా అనిపిస్తుంది. ఎందుకంటే అంతకుముందు హ్యాండ్ వర్క్ చేసేవాళ్ళు తెలుస్తుంది వాళ్ళకైతే, ఎందుకంటే నవార్ కుట్ అంటే ఎలా ఉంటుందని, అంటే ఇంటూల్లాగా బాక్సులు బాక్సులుగా ఉంటుంది అనమాట. అది కొంచెం చిక్కగా వేశారు, అది మీకు అంతగా కనిపించకపోవచ్చు కానీ నాకైతే అర్థమైపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే like, share, please do subscribe my channel. Thanks for watching. Bye bye, take care. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను.